Vinjamuru పంచాయతీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు సీడ్స్ స్వచ్ఛంద సంస్థ గ్రామ పంచాయతీ సహకారంతో కార్మికులకు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని కార్మికులకు బియ్యం, నిత్యావసర సరుకులు, బట్టలు, చెప్పులు, ఇతరత్ర సామాగ్రిని అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలానికి మూల స్తంభాలుగా ఉండి మండలాన్ని స్వచ్ఛ వైపు నడిపించే దిశగా అహర్నిశలు కష్టపడుతున్న పారిశుద్ధ్య కార్మికులకు ఇలాంటి కానుకలు అందజేయడం సంతోషకరమన్నారు. పంచాయతీలో పనిచేస్తున్నటువంటి యాభై మంది సిబ్బందికి సంక్రాంతి పర్వదినం సందర్భంగా వారి కుటుంబాలు వెలుగులతో నిండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వనిపెంట హైమావతి, జెడ్పీటీసీ బాలకృష్ణారెడ్డి, మండల కన్వీనర్ గూడ నర్సారెడ్డి, సర్పంచ్ సృజన, ఉప సర్పంచ్ సుశీల, ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి, ఈవో రామారావు, పంచాయతీ సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని కొన్ని ఏరియా డిపార్ట్మెంట్స్లో వాళ్ళకి శాలరీస్ చాలా తక్కువ ఉంటాయి, పదివేలు పదకొండు వేలు ఉండే పరిస్థితి. పదివేలు జీతం ఉన్నందువల్ల వెల్ఫేర్ స్కీమ్కి ఏ స్కీమ్కి కూడా వాళ్ళు నోచుకోని పరిస్థితి. తల్లికి వందనం కానీ లేకపోతే మనకు ఏ ఏ స్కీమ్ వచ్చినా కూడా వెల్ఫేర్ స్కీమ్స్ ఏ కూడా వాళ్ళకి నోచుకోని పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఆ వెల్ఫేర్ స్కీమ్స్ కిందకి పెట్టాలని చెప్పి సార్ను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు. అవకాశం దొరికినప్పుడు దాన్ని ఎట్లా చేయాలి ఏంది అనేది చేసి చేసే పరిస్థితి ఉంది. ఈ లోపల మనం కూడా వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి వచ్చే జీతాలు సరిపోవు. ఈ మంచి కార్యక్రమం ఇది. మన ఎండిఓ గారు మంచి కార్యక్రమం చేపట్టారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా మా గ్రామ పంచాయతీ సిబ్బందికి మన గౌరవ ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి చేతుల మీదుగా వాళ్ళకి బట్టలు, తర్వాత సబ్బులు, కొబ్బరి నూనె, చెప్పులు, బియ్యం, నిత్యావసర సరుకులు మొత్తం కూడా పంపిణీ చేయడం జరిగినది. ఈ దుస్తులు మాత్రం మన ఉదయగిరి సీడ్స్ కంపెనీ చంద్రమౌ చంద్రమౌళేశ్వర రెడ్డి గారు మనకి సహాయంగా పంపించున్నారు. ఆ దుస్తులు కూడా మనం వీటితోటి పంపిణీ చేయడం జరిగినది. అదేవిధంగా మా యొక్క పారిశుద్ధ్య సిబ్బంది ప్రతిరోజు మన వింజమూరు పట్టణాన్ని మీరు నిద్రలేక ముందే మన సిబ్బంది వచ్చి మన గ్రామాన్ని మొత్తం శుభ్రం చేస్తూ మన సంక్రాంతికి మంచి సోపు తేవాలని, క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచాలని మనకన్నా కూడా ఎక్కువగా వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తించి మా శాసనసభ్యుల వారు ఆదేశాల మేరకు మేము అన్నీ కూడా నిత్యావసర సరుకులు వాళ్ళకి పంపిణీ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ముందు ముందు కూడా మేము ఏర్పాటు చేస్తామని, యొక్క వింజమూరు గ్రామ పంచాయతీని అన్ని విధాలుగా కూడా మనం ముందుంచేదానికి, పరిశుభ్రంగా ఉంచుకునే దానికోసం మన అందరూ కూడా మన వింజమూరు గ్రామస్తులు అందరూ కూడా కోఆపరేట్ చేయాలి గ్రామ పంచాయతీ వారికి. మా వంతు కృషిగా మేము ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఐదు గంటలకు వచ్చి అన్ని ఏరియాల్లో శానిటేషన్ చూసుకుంటూ ఎక్కడ ఏం బాగాలేదు మా వాళ్ళకి సూచనలు సలహాలు ఇస్తూ మన వింజమూరు గ్రామ పంచాయతీని అన్ని విధాలుగా మనం ముందుకు తీసుకెళ్ళేదానికి తోడ్పాటు చేస్తున్నాం. ఇంకా కూడా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకొచ్చి మన వింజమూరు గ్రామ పంచాయతీని స్వచ్ఛ వింజమూరుగా తీర్చిదిద్దేదానికోసం మేము అహర్నిశలు కృషి చేస్తున్నాం. మా డిపిఓ గారు కానీ, మా కమిషనర్ గారు కానీ, మా సీఏ డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు ఆదేశాల మేరకు మేము ప్రతినిత్యం మా ఎంపీడీఓ గారు, నేను మా సర్పంచ్ గారితో కోఆర్డినేషన్ చేసుకొని ప్రతిరోజు మనం శానిటేషన్ మీద దృష్టి పెట్టి మన వింజమూరిని స్వచ్ఛ వింజమూరుగా తీర్చిదిద్దేదానికోసం మేము అహర్నిశలు కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క గ్రామ పంచాయతీ ప్రజలకు, మండల ప్రజలకు నా తరపున, మా గ్రామ పంచాయతీ తరపున సంక్రాంతి శుభాకాంక్ష తెలియజేస్తున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.